మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. వివాదాస్పద సినీ దర్శకుడు ram gopal varma ఏం చేసినా అది సంచలనమే అవుతోంది. ఇటీవల ఆయన రూపొందించిన vyooham సినిమా కూడా వివాదాస్పదం కావడంతో ఒక్క నయా పైసా కూడా ఖర్చు చేయకుండా ఆ సినిమాకు పబ్లిసిటీ హోరెత్తుతోంది. సరే, ఈ విషయం పక్కన పెడితే vyooham సినిమా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రతిష్టను దెబ్బతీసేలా రూపొందించారని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై విచారించిన న్యాయస్థానం సినిమా విడుదలకు బ్రేక్ వేస్తూ కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను జనవరి 11 వరకు సస్పెండ్ చేస్తూ గురువారం రాత్రి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ram gopal varma స్పందిస్తూ న్యాయస్థానం సినిమా సెన్సార్ సర్టిఫికెట్ రద్దు చేసిందనే వార్తలను ఖండించారు. కొన్ని ఛానళ్లలో వస్తున్నట్టుగా vyooham సినిమా సెన్సార్ సర్టిఫికెట్ రద్దు కాలేదని, అసలు నిజం ఏమిటంటే సిబిఎఫ్సి నుంచి సర్టిఫికెట్ ఇవ్వడానికి సంబంధించిన రికార్డులు జనవరి 12 నాటికి సమర్పించాలని హైకోర్టు సూచించిందని స్పష్టం చేశారు. మరోవైపు కోర్టు ఆదేశాలపై vyooham నిర్మాతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ట్రైలర్ చూసి విడుదల ఆపేయడం సరికాదని, పైగా సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత సినిమాలో కోర్టులు జోక్యం చేసుకోవడం సబబు కాదని వాదిస్తున్నారు. 10 మంది సభ్యులతో కూడిన సెన్సార్ కమిటీ తమ సినిమా చూసి చాలా అభ్యంతరాలు వ్యక్తం చేసిందని, వాటన్నింటికీ వివరణ ఇచ్చుకున్న తర్వాతే సర్టిఫికెట్ జారీ చేసిందని కోర్టుకు తెలిపారు vyooham సినిమా నిర్మాతల తరపు న్యాయమూర్తులు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు సినిమా రిలీజ్ నిలిపివేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో శుక్రవారం విడుదల కావాల్సిన vyooham సినిమా ఆగిపోయింది.